karimnagar మైత్రి హోటల్లో లైఫ్ లైసెన్స్ కన్సల్టెన్సీ ఆధ్వర్యంలో స్టడీ అబ్రాడ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కన్సల్టెన్సీ డైరెక్టర్ నాగేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కాగా సుమారు 250 మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పలువురు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి హాజరై అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ మొదలగు దేశాల యూనివర్సిటీలు, కోర్సులు, ఫైనాన్షియల్ విషయాల గురించి తమ తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు.
ఇక్కడికి దాదాపుగా 200 నుంచి 250 మధ్యలో స్టూడెంట్స్ అందరూ వచ్చి, పేరెంట్స్ సహా వచ్చి వివిధ దేశాలకు సంబంధించినటువంటి విద్యా అవకాశాల గురించి మరియు లోన్ ప్రాసెసింగ్ గురించి తెలుసుకోవడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ ఇక్కడ మనకు దొరికింది. ఎంతోమంది పేరెంట్స్ తమ పిల్లలతో వచ్చి తమ పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్, అబ్రాడ్ ఎడ్యుకేషన్ గురించి డీటెయిల్స్ తెలుసుకోవడం జరిగింది. అలాగే లోన్ ప్రాసెసింగ్, స్పాట్ ఎవాల్యుయేషన్, ఒక్కో కంట్రీకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, విద్యా ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, ఇలా తెలుసుకోవడం జరిగింది. చాలా చక్కగా మా టీం, హైదరాబాద్ నుంచి వచ్చిన టీం చాలా చక్కగా దీని గురించి అటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఒక్క కంట్రీలో, అబ్రాడ్ కంట్రీలో ఉన్నటువంటి అవకాశాలు, అక్కడ యూనివర్సిటీలకు సంబంధించినటువంటివి మీకు ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎటువంటి ఎగ్జామ్స్ రాయాలి, దాని తర్వాత ఫైనాన్స్ పరంగా మీరు ఎంత డబ్బులు చూపించాలి, ప్లస్ వాళ్ళలో మీకు ట్యూషన్ ఫీజులు ఎలా ఉంటాయి అనే వాటి మీద మేము క్లుప్తంగా క్లియర్గా ప్రతి ఒక్క పేరెంట్కి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానితో పాటుగా ఇక్కడ ఇండియాలో ఉండి అబ్రాడ్లో చదువుకునే విద్యార్థులకు ఎటువంటి రకమైన ఎన్ని రకాల స్కాలర్షిప్స్లు ఉంటాయి, స్కాలర్షిప్స్ తర్వాత బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎదురయ్యే పరిస్థితులు ఏంటి, వాటికి అనుగుణంగా వాళ్ళు ఏ విధంగా వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దుకోవాలనే విషయం దాని మీద ప్రతి ఒక్క చిన్న విషయం మీద ఈరోజు చాలా క్లియర్గా అందరికీ ఈరోజు వివరించడం జరిగింది.
చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి మా టీచర్స్కి సంబంధించిన చాలామంది పిల్లలు మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు మరి లోన్ ఫెసిలిటీ ఏ విధంగా ఉంది, మరి క్వాలిఫికేషన్స్ ఏ విధంగా ఉండాలి, ఏమేమి రిక్వైర్మెంట్ అవసరము అనేది చక్కగా వీళ్ళు వివరించడం జరిగింది.